Delhi పర్యటనలో ఇవాళ సాయంత్రం పలువురు NDA కీలక నేతలతో భేటీ కాబోతున్నారు ఏపీ మంత్రి Nara Lokesh. 2 రోజుల ఢిల్లీ పర్యటనలో పలు రాజకీయ అంశాలపై NDA పెద్దలతో లోకేష్ మాట్లాడబోతున్నారు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ ఏపీకి సంబంధించిన పలు విషయాలపై చర్చించనున్నారు. రేపు ఢిల్లీ నుంచి అమరావతికి Nara Lokesh రాబోతున్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీరాణి, Nara Lokesh కొద్దిసేపటి క్రితమే ఇక గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఈ సాయంత్రం NDA కీలక నేతలతో సమావేశం ఉంది. పలు కీలక అంశాలపై ఆయన చర్చలు జరపబోతున్నారు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా టీడీపీ వ్యవహరిస్తుంది. ఈ నేపథ్యంలో లోకేష్ కూడా గతంలో బీజేపీ పెద్దలతో అనేక సార్లు అనేక అంశాలపై చర్చలు కూడా జరిపారు. హుటాహుటిన ఢిల్లీ నుంచి కబురు వచ్చిందని టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. Nara Lokesh ఈ సాయంత్రం జేపీ నడ్డా, అదేవిధంగా అమిత్ షాని ఇద్దరిని కలుస్తారని కూడా టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే ఈ ఉదయం ప్రజా దర్బార్ కూడా Nara Lokesh నిర్వహించారు. ఆ తర్వాత ఢిల్లీ నుంచి వచ్చిన సమాచారంతో హుటాహుటిన ఢిల్లీ బయలుదేరి వెళ్లారని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. లోకేష్ కొద్దిసేపటి క్రితమే గన్నవరం విమానాశ్రయం నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఈ సాయంత్రానికి ఢిల్లీలో పలువురు కీలక నేతలను కూడా కలవబోతున్నారు. NDA సంబంధించిన పక్షాల నేతలతో ఒక అంతర్గత సమావేశం ఉందని చెప్పి టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఆ సమావేశంలో Nara Lokesh పాల్గొనబోతున్నారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మొన్ననే చంద్రబాబు ఆ ఢిల్లీ వెళ్లారు, కేంద్ర పెద్దలందరినీ కలిసి రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నీ కూడా వివరించారు. ఈ నేపథ్యంలో కొంత లోకేష్ అయితే ఈ రోజు వెళ్ళడం కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఢిల్లీ వర్గాల సమాచారంతోనే వారి ఆహ్వానం మేరకే Nara Lokesh ఢిల్లీ వెళ్తున్నారని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే అనేక సమస్యలు రాష్ట్రంలో సంబంధించిన అనేక సమస్యలు కూడా ఆ కేంద్రం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఓ పక్క చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో ఆయన నిరంతరం ఆ కేంద్రంతో సంప్రదింపులు జరిపి ఆయన చర్చిస్తున్నారు. అయితే ఇది కేవలం రాజకీయపరమైన అంశాలకు సంబంధించి మాత్రమే ఢిల్లీ పర్యటన ఉంటుందని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో పాలన ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక అనేక కీలక సంస్కరణలు అయితే తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర సహకారం కూడా అవసరం అని నేతలు, రాష్ట్రంలో ఉన్న నేతలందరూ కూడా టీడీపీ నేతలందరూ భావిస్తున్నారు. అయితే లోకేష్ ఈ రోజు హుటాహుటిన ఆహ్వానం రావడంలో కొంత రాజకీయపరమైన కారణాలు ఉన్నాయనే చర్చ అయితే జరుగుతుంది. లోకేష్ అయితే ప్రస్తుతానికి ఢిల్లీ వెళ్లారు. మరి కాసేపట్లో కానీ అన్ని విషయాలు అంటే లోకేష్ ఎందుకు వెళ్లారు, కేంద్ర పెద్దల్ని ఎందుకు వెళ్ళబోతున్నారనే అంశాలపై కొంత స్పష్టత రావాల్సి ఉంది. కాసేపట్లో దానికి సంబంధించిన సమాచారం వచ్చే అవకాశం ఉంది. లోకేష్ అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ప్రత్యేక విమానంలో ఢిల్లీ బయలుదేరి వెళ్లారు.
అంటే రవిచంద్, ఢిల్లీలో లోకేష్ ప్రధానంగా ఏ ఏ అంశాలతో చర్చించే అవకాశం కనిపిస్తోంది? మనం ఎలా చూడొచ్చు ఈ భేటీని?
అంటే కేంద్రం నుంచి ఏదైతే బీజేపీ పెద్దల నుంచి వచ్చిన ఆహ్వానం మేరకే Nara Lokesh హుటాహుటిన ఢిల్లీ బయలుదేరి వెళ్లారని టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే Nara Lokesh రోజుట్లాగే ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఆ సమయంలోనే ఆయనకి సమాచారం ఢిల్లీ నుంచి వచ్చింది. ఆ ఈ సాయంత్రానికి ఒక సమావేశం, అంతర్గత సమావేశం ఉంది, ఎన్డీఏ సమావేశం. దాంట్లో కొన్ని అంశాలు, కీలక అంశాలను మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా కొన్ని అంశాలు అయితే కొంత హాట్ టాపిక్ గా కొన్ని ఏదైతే వెస్ట్ బెంగాల్లో వైద్యురాలి హత్యకు సంబంధించి కూడా దేశం అంతా కూడా ఆందోళనతో అట్టుడుకుతుంది. అలాంటి సమస్యలు దేశవ్యాప్తంగా ప్రతిబింబించే కొన్ని సమస్యలు అయితే కొన్ని జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించిన సమావేశం ఉండొచ్చని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఎన్డీఏ నేతలతో కూడా చర్చించాలి కొన్ని అంశాలపై అని బీజేపీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ సమావేశం జరుగుతూ ఉండొచ్చు అని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. అంటే అధికారికంగా ఇప్పుడు వరకు కూడా ఏ అంశాలపై Nara Lokesh ఢిల్లీ వెళ్లారనే సమాచారం అయితే ఎవరు చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది.
Okay
ఎందుకంటే బీజేపీ ఆహ్వానం మేరకే ఢిల్లీ వెళ్లారు. అక్కడ ఎన్డీఏ సమావేశం అయితే జరగబోతుంది.
okay
దేశవ్యాప్తంగా ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని సంఘటనకు సంబంధించి ఎన్డీఏ మిత్రపక్షాలతో చర్చించాలని బీజేపీ భావిస్తుంది. అందులో భాగంగానే లోకేష్ ఢిల్లీ వెళ్తున్నారని టీడీపీ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి.
right, thank you Ravichand.